హాయ్ అండి, అందరూ బాగున్నారని కోరుకుంటూ నేను బాగున్నాను. Welcome back to my channel. ఈరోజు మంగళవారం, ఈరోజు వచ్చేసి మంగళవారం అండి.
ఈరం
టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. బయట తూడ్చేసి ముగ్గు పెట్టుకుంటున్నా. ఇంట్లో అంతా తూడవడము ఊడవడము అంతా అయిపోయింది. టిఫిన్కి వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఈరోజు bread sandwich లాగా చేద్దాం అనుకుంటున్నా. ఆలు ఉడకబెట్టేసి ఆలు పో ఉడకబెట్టి పోపు పెట్టి అవి స్టఫ్ చేసి చేద్దాం అనుకుంటున్నా. అవన్నీ రా తీసి పెట్టేసా బయట. ఇది టీవీ దగ్గర కొంచెం క్లీన్ చేస్తున్నా. టీవీ యూనిట్ దగ్గర డైలీ క్లీన్ చేయాలి, కింద దుమ్ము పడతా ఉంటుంది. ఒక్క ఆలు ఉడకబెట్టేసి అంతా పక్కన ఉడకబెట్టేయడానికి పెట్టేసి అప్పటి వరకు ఇది చేసుకుంటున్నా. ఇంకా మా పిల్లలు లేవలేదు, వాళ్ళు లేచే వరకు బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తా. ఇక్కడ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేద్దామనుకుంటున్నా. అందులో కొంచెం ఆయిలు, పసుపు, ఉప్పు వేసి మిక్సీకి వేసి పెట్టాలి. నెల రోజులైనా బాగుంటుంది. వాటర్ వేయకూడదు, వాటర్ వేస్తే ఖరా ఖరాబ్ అయిపోతుంది. నెల రోజులు పెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఇట్లా ఆయిల్ వేయాలి కొంచెం, మిక్సీకి వేసి అట్లా పెట్టుకుంటా. ఒక ఆలు ఉడకపెట్టేసి దానికి చిదిమేసి పోపు పెట్టేసేయాలి. ఆలు పరోటాకి ఎలా చేస్తామో అలా స్టఫింగ్ చేయాలని. ముందే ఉడకడానికి పెట్టేసా, ఉడికిపోయాయి. పైన పొట్టు తీసేసి ఒక పెద్ద ఆలు వేసా అంతే. ఆయిల్ వేసి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కరివేపాకు, కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం నిమ్మకాయ రసం పిండాలి. లాస్ట్కి కొత్తిమీర వేసి స్టఫింగ్ రెడీ చేసుకోవాలి. బ్రెడ్స్ అన్నీ తీసి ఒక పక్కన నెయ్యి వేసి కొంచెం కాల్చుకోవాలి, దూరగా కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత అది చేసిన మిక్స్ అంతా పైన రఫ్ చేసి దానిపైన ఇంకో బ్రెడ్ వేసి కాల్చాలి రెండు వైపులా. ఇలా కాల్చి జామ్ పెట్టుకొని కెచప్, టమాటా కెచప్ అన్న పెట్టుకొని తింటే బాగుంటుంది.
ఇలాగ పైన రఫ్ చేసి దానిపైన ఇంకొకటి పెట్టి రెండు వైపులా మధ్యలో కెచప్ కూడా వేసుకోవాలి కొంచెం. ఇటు సైడ్ పప్పు కూడా వేసాను. అన్నీ అలాగే కాల్చుకోవాలి, ఒకదాని వెనుక ఒకటి కాల్చుకొని సేమ్ స్టఫింగ్ పెట్టి అలాగే చేయాలి, బాగుంటుంది. ఇటు పక్కన రైస్ కూడా కడిగేసి పెడుతున్నా. నిన్న ఊరికి వెళ్ళొచ్చాను, ఒక ఫంక్షన్కి వెళ్ళాను మండే రోజు. అవన్నీ మేము మా పిల్లలు వెళ్ళామన్నమాట. అవన్నీ అలాగే ఉన్నాయి. దీని తర్వాత అవన్నీ సర్దుకోవాలనుకుంటున్నా. పిల్లలను పంపించిన తర్వాత సర్దేసి ఇంకా ఉన్న వర్క్ చేసుకోవాలని అనుకుంటున్నా ఈరోజు. బ్యాంగిల్స్, మేకప్ ఐటమ్స్ అన్నీ సర్దాలనుకుంటున్నా. తిన్న తర్వాత నేను కూడా తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అన్నం కర్రీ వండేసి పెట్టేసా. పెట్టేసిన తర్వాత ఇది స్టార్ట్ చేస్తున్నా. మిషన్కి కొన్ని బట్టలు ఉంటే వేసేసా, అవి అవుతూ ఉంటాయి. అప్పటి వరకు ఇది చేసి స్నానం చేద్దామని అనుకుంటున్నా. పొద్దున పొద్దున చేసేస్తే పని అయిపోతుంది ఒకటి.
కొన్ని బ్యాంగిల్స్ అట్లనే ఉన్నాయి, అన్నీ సర్దలే. ఇయర్ రింగ్స్ ఇక్కడక్కడ ఇయర్ రింగ్స్ ఉంటాయి. అప్పుడప్పుడు ఎక్కడికైనా ఊరికి వెళ్ళి వస్తే తొందరగా చేసేస్తే అవి ఇల్లంతా పడి ఉండవు అన్నమాట. శారీ పిన్స్ నేను ఇలా సర్దుకుంటా. హెయిర్ బ్యాండ్స్, ఇవి స్టిక్కర్ ప్యాకెట్స్ నేను ఒకటేసారి తెచ్చుకుంటా. అవన్నీ ఇట్లా ఒక బాక్స్లో వేసి పెడుతున్నా. నెయిల్ పాలిషు అవన్నీ కూడా ఇందులోనే పెట్టేస్తున్నా. ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత సారీస్, డ్రెస్సెస్, బ్యాంగిల్స్ ఇక్కడక్కడ పెట్టేసి చేద్దామని అనుకుంటాం, కానీ అలాగే రెండు మూడు రోజులు ఉండిపోతాయి. చేసేస్తే తొందరగా అయిపోతాయి అన్నమాట. అలా సర్దేసి పెట్టేసి నా శారీ కూడా ఫోల్డ్ చేసేసి పెట్టేసా. కొన్ని ఐరన్కి బట్టలు ఉన్నాయి, అవన్నీ బ్యాగ్లో వేసేసి పెడుతున్నా. మా అమ్మాయికి మీషోలో ఒక బ్యాగ్ తీసుకున్నా, పిక్నిక్ బ్యాగు. స్కూల్లో పిక్నిక్ వెళ్ళేది ఉందంటే ఒక బ్యాగ్ తీసుకున్నా. ఇది అండి, స్నానం చేసి వచ్చి మళ్ళా తినేసి కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్, ఈరోజు ట్యూస్డే అన్నమాట. మా దగ్గర కూరగాయల మార్కెట్ ఉంటుంది, దగ్గరనే ఉంటుంది. తీసుకొచ్చేసి మొత్తం సర్దేసుకున్నా. కొంచెం ఫ్రిడ్జ్ కూడా లోపల క్లీన్ చేసి ఇలా సర్దేసుకున్నా. కడిగేసి సర్దేసుకుంటా నేను ఒకేసారి అన్నీ.
మా ఇంటి దగ్గరనే ఉంటుందన్నమాట ట్యూస్డే ట్యూస్డే. దాని తర్వాత టిఫిన్స్ ట్యూస్డే మా వారిది ఉపవాసం ఉంటుంది. టిఫిన్ చేసా. చేసి మా మేము తిన్న తర్వాత మొత్తం క్లీన్ చేసి నైటు గిన్నెలన్నీ కడిగేసి మొత్తం గ్యాస్ స్టవ్ అంతా కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసి పడుకున్నా. ఇదండి ఈరోజు వీడియో. ఎవరికన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి.